నా చుట్టూ ఉన్నవారి జీవితాల్లో నేను ఎలా మార్పు తీసుకురాగలను? క్రీస్తు మనల్ని పిలిచినట్లుగా వారి భారాలను మోయడానికి సహాయం చేయడం ద్వారా. గలతీ 6:2 ప్రకారము ఒకని భారములను ఒకడు భరించి ఇలాగ క్రీస్తు నియమమును పూర్తిగా నెరవేర్చుడి అని రాయబడింది. జీవితం కష్టంగా ఉంటుంది మరియు మనం అందరం పోరాటాలను ఎదుర్కొంటాము. అవి శారీరకంగా, భావోద్వేగంగా లేదా ఆధ్యాత్మికంగా అయినా. క్రీస్తు అనుచరులుగా మనం ఇతరులతో ఆ పోరాటంలోనికి అడుగుపెట్టి వారి భారాలను మోయడానికి సహాయం చేయాలి. ఈ దయగల చర్య వారి భారాన్ని తగ్గించడమే కాకుండా క్రీస్తు ప్రేమను స్పష్టమైన రీతిలో ప్రతిబింబిస్తుంది. ఇతరులకు సహాయం చేయడం అంటే సమాధానంగా ఉండడం కాదు, వారికి అవసరమైన సమయంలో వారితో ఉండడం. ఈరోజు అవసరంలో ఉన్న వ్యక్తి కోసం వెతకండి. అది స్నేహితుడైనా, కుటుంబ సభ్యుడైనా లేదా అపరిచితుడైనా, మరియు సహాయం చేయడానికి ఒక మార్గాన్ని కనుగొనండి. అది గొప్పగా ఉండనవసరం లేదు. చిన్న దయగల చర్యలు కూడా శక్తివంతమైన ప్రభావాన్ని చూపుతాయి. అలా చేయడం ద్వారా మీరు క్రీస్తు ధర్మశాస్త్రాన్ని నెరవేరుస్తారు మరియు ప్రపంచానికి ఆయన ప్రేమను ప్రతిబింబిస్తారండి. ఆమేన్.